మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
అల్లు అర్జున్ కేసు విషయంలో ఈరోజు కీలక పరిణామం చోటు చేసుకుందని చెప్పాలి. ఎందుకంటే చిక్కడపల్లి పోలీసులు అతన్ని మరోసారి విచారణకు పిలిచారు. దాదాపు ఉదయం పదకొండు గంటల నుంచి రెండున్నర రెండు నలభై వరకు కూడా అతన్ని విచారించారు. ముగ్గురు డీసీపీల సమక్షంలో అతన్ని సమగ్రంగా విచారించారు. అతనితో పాటు ఆయన అడ్వకేట్ అయినటువంటి అర్జున్ రెడ్డి కూడా ఇక్కడే ఉన్నారు. ఆయన సమక్షంలోనే అల్లు అర్జున్ విచారించారు పోలీసులు. అసలు ఏం జరిగింది ఆ రోజు, ఏ టైంకి ఆయన థియేటర్కి వచ్చారు, అలాగే ఆయనతో పాటు కుటుంబ సభ్యులు ఎవరెవరు వచ్చారు, అసలు థియేటర్కి రావడానికి మీకు అనుమతి ఉందా, అనుమతి లేదు, అనుమతి నిరాకరించారు పోలీసులు అనే విషయం మీకు తెలీదా, మీకు చెప్పలేదా మీ వాళ్ళు ఎవరు, మీ మేనేజర్ కానీ మీకు సంబంధించిన టీం కానీ ఎవరు ఆ విషయాన్ని మీకు ఇన్ఫార్మ్ చేయలేదా అని చెప్పేసి పోలీసులు అడిగినట్టు తెలుస్తుంది. దాదాపు ముప్పై ప్రశ్నలను అల్లు అర్జున్ మీద వాళ్ళందరూ పోలీసులు సంధించారు. అయితే అన్నిటికీ కూడా అవసరమైనంత వరకు మాత్రమే సమాధానం చెప్పినట్టు తెలుస్తోంది. ఇంకోటి ఏంటంటే ఆ రోజు ఆ థియేటర్లో జరిగినటువంటి ఇన్సిడెంట్లో కీలకంగా ఉన్నటువంటి బౌన్సర్ ఎవరైతే ఉన్నారో అతన్ని కూడా పోలీసులు అరెస్ట్ చేశారు, బెయిల్ మీద రిలీజ్ చేశారు. అతను అసలు ఆ బౌన్సర్స్ అందరూ ఎక్కడి నుంచి వచ్చారు అని, ఆ బౌన్సర్స్ ఏ కంపెనీకి సంబంధించిన వాళ్ళు, ఎంతమంది బౌన్సర్స్ ఉన్నారు, ఇవన్నీ కూడా పోలీసులు ఈరోజు అల్లు అర్జున్ని విచారించారు. దాంతోపాటు అక్కడ ఎవరైతే రేవతి అనే మహిళ చనిపోయారో ఆ మహిళ చనిపోయిందన్న విషయం మీకు తెలీదా, మీకు ఇన్ఫార్మ్ చేయలేదా మీ వాళ్ళు ఎవరు అని చెప్పేసి ఆయన్ని అడిగినట్టు తెలుస్తోంది. ఇంకో విషయం ఏంటంటే ఏ టైం వరకు నుంచి ఏ టైం వరకు మీరు అక్కడ ఉన్నారు, రోడ్ షో ఎందుకు చేశారు, రోడ్ షోకి అసలు పర్మిషనే లేదు కదా అని చెప్పి కూడా పోలీసులు క్వశ్చన్ చేసినట్టు తెలుస్తోంది. అయితే గతంలోనే నాకు ఆ విషయం తెలీదు, లోపల ఏం జరిగిందనేది తెలీదు, ఎవరు చనిపోయారు ఆ విషయం నాకు అసలు నా దాకా రాలేదు, నాకు తెలిసేసరికి సెకండ్ డే అయిందని చెప్పేసి అల్లు అర్జున్ ప్రెస్ మీట్లో చెప్పున్నారు, మనం చూసాం అది కూడా. అయితే లేదు, అదే రోజు చనిపోయిన వెంటనే ఇమీడియట్గానే పోలీసులు ఇన్ఫార్మ్ చేశారు, ఇక్కడ నుంచి మీరు వెళ్ళిపోవాలని చెప్పేసి అతన్ని కోరారు అని కూడా పోలీసులు చెప్పినటువంటి ప్రెస్ రిలీజ్ చేశారు. అలాగే డైరెక్ట్గా సివి ఆనంద్ గారు కూడా చెప్పినటువంటి సందర్భం మనం చూసాము. ముందే ఇన్ఫార్మ్ చేసినా కూడా మేనేజర్ చాలాసార్లు మేనేజర్కి చాలాసార్లు ఇన్ఫార్మ్ చేశాం, బట్ మేనేజర్ ఇన్ఫార్మ్ చేశారో లేదో మాకు తెలియదు. కానీ చివరికి డీసీపీ స్థాయి వ్యక్తి వెళ్ళి లోపలికి ఆయన్ని ఇక్కడ చాలా పరిస్థితి అదుపు తప్పుతోంది, అభిమానులంతా చాలా ఎక్కువగా వచ్చేసారు, తొక్కిసలాట జరుగుతోంది, ఒక మహిళ కూడా చనిపోయారు, ఒక బాబు హాస్పిటలైజ్డ్ అయ్యారు, చాలా ఇమ్మీడియట్గా మీరు ఇక్కడ నుంచి మూవ్ అయిపోవాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి డైరెక్ట్గా డీసీపీనే వెళ్ళి ఆయన బయటకు తీసుకొచ్చారని చెప్పి తెలుస్తా ఉంది. ఇప్పుడే ఇక్కడ విచారణ ముగిసినటువంటి పరిస్థితి. ఇక్కడి నుంచి అల్లు అర్జున్ ఆయన మామ ఆయన మామగారు అలాగే వాళ్ళ ఫాదర్ ఇద్దరితోటి కలిసి ఇంటికి బయలుదేరి వెళ్ళిపోయారు. అయితే థియేటర్లో జరిగినటువంటి ఇన్సిడెంట్ తన దృష్టికి రాలేదు ఆ రోజు అని చెప్పేసి అల్లు అర్జున్ చెప్పటము, కాదు అదే రోజు మేము చెప్పాము అని పోలీసులు చెప్పటము, ఇదన్నీ కూడా కోర్టులో విచారణకు వెళ్ళిన తర్వాతనే ఆయనకు కోర్టులో విచారణ జరిగింది ఈ విషయాల్లో కూడాను, బెయిల్ విషయంలో కూడా. అందుకనే బెయిల్ రాకుండా అతనికి మనకు తెలుసు ఆయన జైలుకి వెళ్ళారు. ఇమీడియట్గా అదే రోజు మళ్ళీ హైకోర్టు నుంచి బెయిల్ తీసుకొచ్చారు, ఇంటర్మ్ బెయిల్. ఆ బెయిల్ని కూడా క్యాన్సిల్ చేయమని చెప్పేసి పోలీసులు అడుగుతున్నారు, త్వరలోనే దాన్ని కూడా పిటిషన్ వేయబోతున్నారని తెలుస్తోంది. ఒకవైపు రేవంత్ రెడ్డి గారు కూడా మాట్లాడిన సందర్భం మనం చూసాము, అన్నీ తెలిసి కూడా ఇట్లా చేస్తున్నారు, ఎందుకు ఇలా చేశారు అని చెప్పి ఆయన కూడా కాస్త అసహనంగా మాట్లాడారు. అల్లు అర్జున్ విషయం కావచ్చు, లేకపోతే సినిమాల విషయంలో కావచ్చు, అక్కడ జరిగినటువంటి తొక్కిసలాట విషయంలో కావచ్చు. ఇంకోవైపు ఏంటంటే ఇక నుంచి ఎక్కడ కూడా ప్రీమియర్ షోలకి అనుమతి ఇవ్వమని చెప్పి, బెనిఫిట్ షోలకు కూడా అనుమతి నిరాకరిస్తున్నామని చెప్పేసి ఇప్పటికే గవర్నమెంట్ డెసిషన్ తీసుకుంది. అయితే అల్లు అర్జున్ ఇప్పటికి పదకొండు లక్షల వరకు బిల్లు పే చేశారని, ఒక పది లక్షల రూపాయలు వాళ్ళకి డీడీ రూపంలో చెల్లించారని తెలుస్తుంది. గవర్నమెంట్ నుంచి కూడా ఇప్పటికే అన్ని ఖర్చులు మేము భరిస్తామని అనౌన్స్ చేస్తున్నారు. ఆ బాబుకి అయ్యే, శ్రీతేజ్కి అయ్యేటువంటి ఖర్చులన్నీ కూడా. ఆ పిల్లోడి కండిషన్ ఇప్పటికి కూడా క్రిటికల్గానే ఉందన్నట్టు తెలుస్తోంది. నిన్న నేను వాళ్ళ ఫాదర్తో మాట్లాడినప్పుడు తెలిసింది ఏంటంటే ఆ పిల్లోడు కాస్త కోరుకున్నాడు, ఆ వెంటిలేటర్ సాయం తీసేసి తనకు తానే బ్రీతింగ్ తీసుకోగలుగుతున్నట్టుగా చెప్తున్నారు. అయితే మరో పాతిక లక్షల రూపాయలు వెంకటరెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఆ బాబుకి ఇచ్చినటువంటి పరిస్థితి. నిన్న మైత్రి మూవీస్ వాళ్ళు యాభై లక్షలు డొనేట్ చేశారు ఆ బాబుకి. అలాగే మనం ఇప్పటికే చూస్తున్నాము, అల్లు అర్జున్ ఇంటి మీద కూడా కొంతమంది ఓయి జాక్ సంబంధించిన వాళ్ళు దాడులు చేశారు. వాళ్ళని కూడా అరెస్ట్ చేయటం, బెయిలు ఇవన్నీ చూసాము. మరి రాబోయే రోజుల్లో ఏం జరగబోతుంది, ఎందుకంటే ఇక్కడ జరిగినటువంటి విచారణ పూర్తి స్థాయిలో వాళ్ళు రికార్డ్ చేసి ఆ స్టేట్మెంట్లన్నీ తీసుకున్నాక సైన్ అన్ని పెట్టించుకున్న తర్వాత వాళ్ళు ఇక్కడ నుంచి పంపించేశారు అల్లు అర్జున్ని. ఆ తర్వాత దీన్ని తీసుకెళ్లి కోర్టులో సబ్మిట్ చేస్తారు పోలీసులు. మరి దాని మీద ఏమన్నా ఇంటర్మ్ బెయిల్ని కూడా క్యాన్సిల్ చేయండి అని చెప్పేసి అడిగే అవకాశాలు ఉంటాయా, ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అనేది మాత్రం అందరిలో ఉత్కంఠ రేకొని ఉంది. మొత్తం అయితే ఈ ఇక్కడ చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో అంతా కూడా పోలీసులు మార్నింగ్ నుంచి బారికేడ్స్ పెట్టేసి కంప్లీట్గా పబ్లిక్ రాకుండా రిస్ట్రిక్ట్ చేసేశారు. కేవలం మీడియా వాళ్ళకి తప్పించి ఎవరికి కూడా పర్మిషన్ లేదు. మరోవైపు అందులో శ్రీనివాస్ రెడ్డి అనే ఒక అడ్వకేట్ ఇంప్లీడ్ అయి ఉన్నారు ఆ కేసులో. అంతకుముందు రిట్ కూడా దాఖలు చేసినటువంటి పరిస్థితి. ఆయన కాసేపట్లోనే ప్రెస్ మీట్ పెట్టారు. ఆయన చెప్పేది ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో అల్లు అర్జున్ నా మీద అల్లు అర్జున్కి సంబంధించినటువంటి బౌన్సర్స్ దాడి చేశారు, వాళ్ళని కూడా అరెస్ట్ చేయాలి, వాళ్ళ మీద కూడా కేసు పెడుతున్నాను అని చెప్పి చెప్తున్నారు. ఇంకోవైపు ఇదంతా కుట్ర జరుగుతోంది, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీద కుట్ర అని చెప్పేసి కూడా మరి ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అనేది మాత్రం అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.